Pan India star, rebel star Prabhas craze ఇప్పుడు సరిహద్దులు దాటి మరో స్థాయికి చేరింది. ముఖ్యంగా జపాన్లో మన డార్లింగ్ ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తాజాగా జపాన్కు చెందిన ప్రఖ్యాత life style magazine Anan back cover పై ప్రభాస్ ఫోటోను ప్రచురించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ ఘనత సాధించిన తొలి భారతీయ సోలో హీరోగా ప్రభాస్ సరికొత్త చరిత్ర సృష్టించాడు. జపాన్లో అత్యంత ప్రజాదరణ పొందిన ఈ మ్యాగజైన్ లేటెస్ట్ ఎడిషన్ ఫిబ్రవరి 10వ తేదీన మార్కెట్లోకి విడుదల కానుంది. ఇందులో ప్రభాస్ ఫోటోను ప్రత్యేకంగా బ్యాక్ కవర్ పై ప్రచురించడమే కాకుండా ఆయనకు జపాన్ ప్రేక్షకుల్లో ఉన్న అపారమైన ఆకర్షణను, స్టార్డమ్ ను కీర్తిస్తూ ఒక ప్రత్యేక కథనాన్ని కూడా అందించనున్నారు. ఇది అక్కడి ప్రభాస్ అభిమానులకు నిజంగా పండగలాంటి వార్త అనే చెప్పాలి. గతంలో జపాన్లో RRR cinema సృష్టించిన ప్రభంజనం మనందరికీ తెలిసిందే. ఆ టైంలో ఆ చిత్ర కథానాయకులు రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి ఇదే అనన్ మ్యాగజైన్ కవర్ పై కనిపించి సందడి చేశారు. అప్పట్లో అది పెద్ద సెన్సేషన్ అయింది. అయితే సోలోగా ఈ మ్యాగజైన్ కవర్ పై స్థానం దక్కించుకోవడం మాత్రం ఇదే తొలిసారి కావడం విశేషం. బాహుబలి సిరీస్తో జపాన్లో ప్రభాస్కు ఏర్పడిన ఫ్యాన్ బేస్ అంతా ఇంత కాదు. అక్కడి అమ్మాయిలు ప్రభాస్ను తమ ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మ్యాగజైన్ ఫీచర్తో జపాన్ గడ్డపై ప్రభాస్ స్టామినా ఏ రేంజ్లో ఉందో మరోసారి రుజువైంది. సోలో హీరోగా ఈ రికార్డు సాధించడం ద్వారా గ్లోబల్ స్థాయిలో తన క్రేజ్ ఏ మాత్రం తగ్గలేదని ప్రభాస్ నిరూపించారు. మొత్తానికి ఇండియన్ సినిమాను గ్లోబల్ మ్యాప్లో నిలబెట్టడంలో ప్రభాస్ పాత్ర కీలకం. ఇప్పుడు జపాన్ మ్యాగజైన్ పై సోలోగా మెరిసి భారతీయ సినిమా ఖ్యాతిని మరో మెట్టు ఎక్కించాడు. ఈ వార్తతో సోషల్ మీడియాలో ప్రభాస్ ఫ్యాన్స్ హడావుడి మామూలుగా లేదు. జపాన్లో డార్లింగ్ మానియా ఇప్పట్లో తగ్గేలా లేదని దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతోంది. ప్రభాస్ ప్రస్తుతం ఫౌజీ, స్పిరిట్, కల్కి 2, సలార్ 2 లాంటి సినిమాలతో బిజీగా ఉన్నాడు.